ఇప్పుడు పట్టణంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ల్యాండ్లని వాటిని పతాకం కబ్జాల కిందనే గురి కావటం జరుగుతున్నది. వాటికి మనం అత్యవసరంగా కనుక మనము కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని చేయకపోతే వీటి కబ్జాల వలన ఉన్నది పోయే పరిస్థితి ఉన్నది అధ్యక్ష. మరి దీనికి నలుగురు మనం చెప్పవలసిన వాళ్ళ నాయకులమే వీటిని కబ్జాలు పెట్టుకుంటూ పోతుంటే అతి భయంకరమైన సిచ్యువేషన్ అధ్యక్ష. వరంగల్ పరిధిలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఓ జీవో ఇచ్చిండ్రు అధ్యక్ష. ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకున్నది అధ్యక్ష, మేమేం తయారు చేసింది కాదు. ఇరవై ఎనిమిది జిల్లాలకు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులని కేటాయిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము గతంలో జీవో తీయటం జరిగింది. దాంట్లో భాగంగానే వరంగల్లో కూడా ఇది ప్రొసీడింగ్స్ కలెక్టర్ గారు ఇవ్వటం జరిగింది అధ్యక్ష. ప్రొసీడింగ్స్ ఇస్తే దానికి టీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చాలని కట్టినరు. నాలుగు లక్షల చిల్లర చాలని కట్టి వాళ్ళకి ల్యాండ్ అలాట్ చేస్తున్నామని చెప్తే ప్రొసీడింగ్స్ ఇచ్చినాక చాలని కట్టిండ్రు అధ్యక్ష. దాని తర్వాత మాకు ఆ ల్యాండ్ వద్దు, మాకు ఇంకో ల్యాండ్ కావాలి అని ఒక రిక్వెస్టింగ్ లెటర్ పెట్టుకున్నారు అధ్యక్ష. రిక్వెస్టింగ్ లెటర్ పెట్టుకున్న తర్వాత గవర్నమెంట్ వాళ్ళకు అక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేదు, ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయలేదు. కానీ టీఆర్ఎస్ ఆఫీసు కట్టిపారేసింది అక్కయ్య అధ్యక్ష. ఇక్కడ టీఆర్ఎస్ ఆఫీస్ కట్టేసింది అధ్యక్ష. దీనికి మరి పర్మిషన్ ఉన్నదా? పర్మిషన్ లేదు. ఐదారేళ్ళకి ఎనిమిదేళ్ళకి హౌస్ ట్యాక్స్ లేదు, ఏది లేదు. ఇక మేము ఇన్ఫర్మేషన్ యాక్ట్ కడితే కార్పొరేషన్ నుంచి, కుడా నుంచి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ప్రతిదీ కూడా తీరా చూస్తే అది పార్క్ ల్యాండ్ అధ్యక్ష. పార్క్ ల్యాండ్లో ఇల్లీగల్గా కట్టడం కాకుండా మరి కరెంట్ ఏడికెళ్ళి వచ్చింది, ఇల్లీగల్గా కట్టింది కదా అని చెప్పి మా డౌట్ తోటి దానికి కూడా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కట్టిన అధ్యక్ష. కడితే ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఏమొచ్చిందో చూడండి అందరు సభ్యులు కూడా. Consumer name B R S.